ఇప్పుడు మనం ఏం తెలుసుకోవాలి? మన ఇంట్లో ఏమేమి సామాను ఉంటాయో అవి తెలుసుకోవాలి. అర్థమైందా? హిందీ నేర్చుకునేటప్పుడు ఏం తెలుసుకోవాలి? అన్నీ తెలవాలి కదా మనకి. కాబట్టి హిందీ నేర్చుకునేటప్పుడు మీరేం చేయాలి? రకరకాలుగా నేర్చుకుంటున్నాం. ఇప్పుడు మనం గర్కా సామాన్ కా బారేమే సీఖెంగే. గర్కా సామాన్ అంటే ఇంటి సామాన్ గురించి మనం తెలుసుకోవాలి. గర్కా సామాన్ కా బారేమే సీఖెంగే. సీఖెంగే అంటే నేర్చుకోవాలి, నేర్చుకుందాము. ఐనా మే దేకే తయారు హో జావ్. ఐనా అద్దం, అద్దంలో చూసుకొని తయారవ్వు. ఐనా మే దేకే తయారు హో జావ్. అచ్చా సీషా లేకే అయ్యే. అచ్చా మంచి, సీషా అద్దం. అద్దాన్ని ఏమంటాం హిందీలో? ఐనా అంటాము, సీషా అని కూడా అంటాం. అచ్చా సీషా లేకే అయ్యే, మంచి అద్దం తీసుకొని రండి. సీషా అన్న ఐనా అన్న అద్దమే హిందీలో. దర్పణ్ ఫట్టకయా. ఐనా అన్న సీషా అన్న దర్పణ్ అన్న అద్దమే హిందీలో. దర్పణ్ ఫట్టకయా, అద్దం పగిలిపోయింది. కపడా ఇస్త్రీ కరాకే లాయియే. కపడా బట్టలు, బట్టలు తీసుకెళ్ళి ఇస్త్రీ చేయించుకొని రా. ఓకేనా? ఠీకే. క్యాంచీసే కాటో. క్యాంచీ కత్తెర, కాటో కట్ చెయ్యి. క్యాంచీసే కాటో కత్తెరతో కట్ చెయ్యి. చష్మా లగాకే పడో, కళ్ళజోడు పెట్టుకొని చదువుకో. సురాయికా పానీ పీజియే. సురాయి మనం నేర్చుకుంటున్న దేని గురించి? ఇంట్లో ఉన్న సామాన్లని హిందీలో ఏమంటాము కదా? సురాయికా పానీ పీజియే. సురాయి అంటే కూజా. కూజాలో నీళ్ళు ఎలా ఉంటాయి? కూజా అంటే కుండ, కుండ కూజా లాంటివి. దానివల్ల నీళ్లు చల్లగా ఉంటాయి. ఫ్రిడ్జ్ నీళ్లు చల్లగా తాగటం మంచిది కాదు. సురాయికా పానీ అచ్చా హోతా. కాబట్టి సురాయికా పానీ పీజియే. కూజా కుండలో ఉన్న నీళ్లు తాగు, తాగండి. పీజియే, పీజియే తాగండి. పీఓ తాగు. తాగు బాగుందా? తాగండి బాగుందా? పీజీఏ బాగుందా? పీఓ బాగుందా? ఎందుకని? అది రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి మనం ఎప్పుడు కూడా రెస్పెక్ట్తో మాట్లాడాలి. తర్వాత మన ఫ్రెండ్స్కి, మన తమ్ముడికి వాళ్ళకి రెస్పెక్ట్ లేకుండా నువ్వు అంటాం కదా, వాళ్ళని పీఓ అంటాం కానీ పీజీఏ అని చెప్పడం బాగోదు కదా. అర్థమైందా? ఇప్పుడు నాన్నగారు అనుకో పీజీఏ అని చెప్తే బాగుంటుంది. మోంబత్తి జలాయియే. మోంబత్తి కొవ్వొత్తి, కొవ్వొత్తిని ఏమంటాం? మోంబత్తి. మోంబత్తి జలాయియే. మోంబత్తి జలాయియే. జలాయియే అంటే వెలిగించడం. క్యాండిల్ వెలిగించు, కొవ్వొత్తి వెలిగించు. అర్థమైందా? ఏమంటాము మోంబత్తిని? జలాయియే. మోంబత్తి వెలిగించండి. జలావ్.
వెలిగించు. జలావ్ అంటే ఏంటి? వెలిగించు. జలాయియే వెలిగించండి. రెస్పెక్టు రెస్పెక్ట్ లేకుండా. ఓకేనా? మోంబత్తి జలాయియే, కొవ్వొత్తి క్యాండిల్ వెలిగించు, వెలిగించండి. మోంబత్తి జలావ్ వెలిగించు, మోంబత్తి వెలిగించు. జలావుకి జలాయియేకి అది తేడా. బారిష్ ఆనే వాలా హై, వర్షం వచ్చేలాగా ఉంది. చాతా లేకే జాయియే, గొడుగు తీసుకుని వెళ్ళండి. చాతా అంటే అంబ్రెల్లా, గొడుగు. ఓకే. పేటీమే పైసా లాయా, పేటీ పెట్టా, బాక్స్. డబ్బుల్ని ఏమంటాం? పైసా అని చెప్పంటాం, లేదా రూపియా అని చెప్పంటాం. లాయా తీసుకొచ్చాడు, లాలియా తీసుకొచ్చారు. రెస్పెక్టు రెస్పెక్ట్ లేకుండా. ఖాట్ మే సోజాయియే, కాట్, ఖాట్ అంటే కాట్ మంచం, మంచం మీద పడుకోండి. చార్పాయ్ ఫట్టకయా, మంచం ఇరిగిపోయింది. చార్పాయ్ అన్నా కాట్ అన్నా ఒకటే హిందీలో. మంచానికి 4 కోళ్ళు ఉంటాయి కదా, అందుకే చార్పాయ్ అంటాం. చార్పాయ్ పట్టకయ్య అంటే మంచం విరిగిపోయింది. బాల్టీ మే పానీ బరాయియే, ఇంట్లో బాల్టీ వాడమా? బకెట్, బకెట్ వాడతాం కదా, బకెట్ ఏమంటున్నాం? బాల్టీ. బాల్టీ మే పానీ బరాయియే, బాల్టీ మే పానీ బరాయియే, బకెట్ నిండా నీళ్లు నింపండి. గమలామే మిట్టి బదలో, మట్టి కాదు మిట్టి. మిట్టి అంటే మట్టి, తెలుగులో మట్టి, హిందీలో మిట్టి. గమలామే మిట్టి బదలో. గమలా అంటే ఏంటి? పూలకుండి. ఆ కుండీలో మట్టిని మార్చండి. బదులు అంటే మార్చు, బదలాయియే మార్చండి. మీరు నిష్ణాతులు అయిపోయారు. సుతులీసే బాందో, అర్థమైందా? సుతులి అంటే పురికొస కట్టేది. సుతునేమంటాం? హతోడి. సుతులి అంటే కొస, పురికొస ఉండుదే కట్టానికి దాన్ని. సుతులీసే బాందియే అంటే పురికొస తీసుకొని కట్టండి. బాందో కట్టు. రెస్పెక్టు రెస్పెక్ట్ లేకుండా రెండు నేర్చుకోవాలి మీరు. జూతే ప్యాన్కే జావ్, చెప్పులేసుకొని వెళ్ళు. జూతే ప్యాన్కే జాయియే, చెప్పులు వేసుకొని వెళ్ళండి. జాయియే కాయియే, కాయియే అంటే తినటం, తినండి, వెళ్ళండి, రండి, పొండి. అర్థమైందా? హిందీలో రండి అంటే మాత్రం తప్పొచ్చుది మళ్ళీ. తెలుగులో రండి ఓకే, చాలా మంచి గౌరవం. హిందీలో రండి అంటే అబ్బో మామూలు తిట్టు కాదు. అర్థమైందా? రండి అంటే లం జా, కాబట్టి అంత పెద్ద తప్పు. అర్థమైందా? కాబట్టి రండి అని హిందీలో అనకూడదు. రండి రండి రండి.
నేను ఒకసారి అస్సాం వెళ్ళాను. అస్సాం వెళ్తే అక్కడ చిలకమ్మ ఉంది, ఒక ఆమె, తెలుగు ఆమె. ఆమె ఒకసారి మా ఇంటికి వచ్చింది. తెలుగు వాళ్ళు దూరంగా ఉంటే మాట్లాడుకుంటాం కదా, రండి చిలకమ్మ రండి రండి. అక్కడ ఉండోళ్ళు అందరూ కూడా ఏ రండి హే, ఏ రండి హే, ఏ రండి హే, రండి. కాబట్టి ఇంత తేడా వస్తుంది. అర్థమైందా? అట్లే తమిళనాడు వెళ్ళిపోయి పూలు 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 అని అమ్మకూడదు. తమిళ్లో పూలు చాలా తప్పు పదం. అర్థమైందా? అటనే హిందీలో కుత్త అంటాం, తెలుగులో చాలా తప్పు పదం. సో కుత్త అంటే కుక్క, హిందీలో ఓకే, తెలుగులో కుత్త అంటే లాగి పెట్టి కొడతారు. అర్థమైందా? కుత్తే అంటే కుక్కలు, కుత్త అంటే కుక్క, కుత్తే అంటే కుక్కలు. అర్థమైందా? అందుకని ఒక్కొక్క భాషలో ఒక తేడా ఉంటే ఆ తేడాని ఆ నేటివ్ భాష వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. జాగ్రత్త లేకపోతే వాళ్ళు మిమ్మల్ని కొడతారు. ఉన్ లోగోం కో మార్పీట్ కరేగా, ఉన్ లోగోం కో క్యా కరేంగే, మార్పీట్ కరేగా, మార్పీట్ కరేగా, మారేగా. మార్పీట్ అంటే కొడతారన్నమాట. ఓకే, కాబట్టి జాగ్రత్తగా నేర్చుకోవాలి. అయితే అన్ని భాషల్లో కన్నా కూడా ఈ హిందీ భాష చాలా సులువైనది. ఎంత సులభమైందంటే హిందీ భాష. ఇప్పుడు ఉదాహరణకి నేను ఈరోజు మీకు హిందీ నేర్పిస్తున్నాను, తెలుగు ద్వారా హిందీ నేర్పిస్తున్నాను. అయితే హిందీ రాయమంటే నాకు రాదు, హిందీ రాయమంటే నాకు రాదు. హిందీ సీకో అని రాశాం, ఇది కరెక్ట్ కాదు. నాకు హిందీ రాయటం రాదు, కానీ మాట్లాడటం వస్తుంది కదా. అర్థమైందా? ఎవరన్నా నాకు హిందీ చూపి చదవమంటే హిందీ పడో అని చెప్పి అన్నారనుకోండి, నాకు రాదు, చదవటం రాదు, రాయటం రాదు, మాట్లాడటం వస్తుంది. ఏ భాష అయినా కూడా మీరు చూసారా, మాట్లాడటానికి సులభంగా ఉండేది హిందీ. రాయటం చదవటం రాకపోయినా కూడా మాట్లాడవచ్చు. కానీ మిగతా భాషలకి రాయటం వస్తేనే మాట్లాడటం బాగా వస్తుంది. కాబట్టి హిందీ అంత సులభమైన భాష. అందుకనే దేశంలో హిందీ అనేది హలంత భాష అని చెప్పుకున్నాం కదా ముందే. దేశంలో హిందీ చాలా సులభమైన భాష. అందుకనే ప్రతి మనిషి కూడా హిందీ మాట్లాడటం నేర్చుకుంటున్నాడు. ప్రతి మనిషి కూడా. కారణం అది, అంత సులభమైన భాష. అర్థమైందా? తమిళనాడులో వాళ్ళు తమిళకి ఫేవర్, చాలా ఫేవర్గా ఉంటారు. వాళ్ళందరికీ హిందీ వచ్చు, కానీ హిందీ ఎప్పుడూ మాట్లాడరు, తమిళే మాట్లాడతారు. మాతృభాష మీద ప్రేమ అది. అర్థమైందా? కాబట్టి ప్రతి ఒక్కడికి కూడా వీళ్ళందరికీ ఎలా వచ్చు అని నేను ఎలా తెలుసుకున్నానంటే, నేను ఢిల్లీలో ఉన్నప్పుడు 20 years ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీలో ఉన్నప్పుడు నేను కేరళ భవన్, ఆంధ్ర భవన్, కర్ణాటక భవన్, తమిళనాడు భవన్, ఉత్తరప్రదేశ్ భవన్, బీహార్ భవన్, ప్రతి భవన్ ఉంటుంది అక్కడ. ప్రతి దాంట్లో క్యాంటీన్ ఉంటుంది. ప్రతి చోట నేను తిన్నాను. అయితే ప్రతి ఒక్కళ్ళు హిందీ మాట్లాడతారు అని నాకు ఆ రోజు అర్థమైంది. కాబట్టి హిందీ మాట్లాడటం చాలా సులభం. ఈ యొక్క ఎపిసోడ్ అయిపోయిన తర్వాత మీరు ఇది 2-3 సార్లు చూస్తే హిందీ మాట్లాడటం మీరు కూడా వచ్చేస్తుంది. అర్థమైందా? తర్వాత మీరు రెగ్యులర్గా క్లాస్ రూమ్లో ఉండి నేర్చుకుంటున్నారు, రెగ్యులర్గా ఫేస్ టు ఫేస్ అంటాం. అదే కానీ చాలామంది యూట్యూబ్లో చూస్తారు ఇది. వాళ్ళు యూట్యూబ్ చూసి హిందీలో మాట్లాడటం నేర్చుకుంటారు. అయితే ఒక విషయం గుర్తుంచుకోండి, మనం మాట్లాడదంటే కరెక్టా కాదా అంటే మనం గ్రాంధిక భాష మాట్లాడం. అర్థమైందా? మనం అలహాబాద్ వెళ్తాం. అలహాబాద్ ఇంగ్లీష్ ఉచ్చారణ, ఇలహాబాద్ హిందీ ఉచ్చారణ. అలహాబాద్నే హిందీలో ఏమంటారు? ఇలహాబాద్ అని చెప్పంటాం. అక్కడికి వెళ్తే పైలే ఆప్ పైలే ఆప్ అంటుంటారు. ముందు మీరు ముందు మీరు అని చెప్పి అంటుంటారు. పైలే ఆప్ రెస్పెక్ట్ అనమాట, పైలే ఆప్ అని చెప్పి అంటారు. సో వాళ్ళలాగా మనం మాట్లాడాలి అంటే కుదరదు. కాబట్టి సౌత్ ఇండియన్స్ ఎవరైతే తెలుగు వాళ్ళు ఉన్నారో తెలుగు వాళ్ళు నేర్చుకోవడానికి మాత్రమే ఈ క్లాస్ కాబట్టి, సో దీనిలో తప్పులో ఒప్పులో ఉన్నా కూడా, పూర్తిగా తప్పు పూర్తిగా ఒప్పు లేకపోయినా, మంచి చెడ్డ లేకపోయినా కూడా మీరు నేర్చుకోవాలి. నేర్చుకొని హిందీలో కొద్ది గొప్ప ఫట్ఫటా మాట్లాడాలి, చటపటా మాట్లాడాలి. అర్థమైందా? చటపట అంటే రుచిగా ఉంది. అర్థమైందా? ఆ విధంగా మీరు చేయాలి. అర్థమైందా? అందరూ, మీరే కాదు, యూట్యూబ్లో చూసేవారు అందరూ కూడా చెప్పే సలహా ఇదే. కాబట్టి హిందీ మీరు నేర్చుకోవడం కోసం కొద్ది గొప్ప ఈ ఎపిసోడ్ మీకు పనికొస్తుంది. ఓకేనా? రెగ్యులర్ లైఫ్లో యూజ్ చేసుకోవడం కోసం. ఓకే. పర్దా కోలో. ఇప్పుడేంటి? ఫర్దా కోలో. ఇంట్లో సామాన్ల గురించి తెలుసుకున్నాం కదా, వీటినేమన్నాం? గర్ఖా సామాన్. గర్ఖా సామాన్ బారేమే సీకో. ఇంట్లో సామాను గురించి నేర్చుకో. గర్ఖా సామాన్ కా బారేమే సీఖియే, నేర్చుకోండి. సీఖో నేర్చుకో, సీఖియే నేర్చుకోండి. ఓకేనా? సో అయితే ఇప్పుడు మనం ఇంకో పదం నేర్చుకోవాలి. పర్దా కోలో. పర్దా కోలో. పర్దా అంటే ఏంటి? పరదా అంటే అది పరదా. ఏంటది? కర్టన్. కర్టన్ తెరువు, కర్టన్ తెరువు. పర్దా ఖోలియే, కర్టన్ తెరవండి. అర్థమైందా? సో మీరు లైన్లోకి వచ్చేసారు. కాబట్టి యూట్యూబ్లో మన ఈ ఎపిసోడ్ చూసిన అందరూ హిందీ నేర్చుకొని వాళ్ళు రియల్ లైఫ్లో హిందీ మాట్లాడుతుంటారు. హిందీ గ్రాంధికంగా కర్రహాహూ. అక్కడ హిందీ వాళ్ళు ఉంటారు కదా ఉత్తరప్రదేశ్లో, నార్త్ ఇండియాలో, వాళ్ళు నవ్వుతారు. అట్లా మాట్లాడకూడదు. అది రాయటానికే. మాట్లాడేటప్పుడు అక్షరాలను మింగాలి. మాట్లాడేటప్పుడు అక్షరాలను మింగాలి. అప్పుడు అది హిందీ. ఓకేనా? స్పోకెన్ హిందీ అంటాం మనం. ఏమంటాం? స్పోకెన్ హిందీ, రిటర్న్ హిందీ కాదు. బిస్తర్ హటావ్, బిస్తర్ హటావ్, పానుపు తీసేయ్.
పరుపు తీసేయి. బిస్తర్ అంటే ఏంటి? పరుపు. హటావ్ తీసేయి. బిస్తర్ హటాయియే, పరుపు తీసేయండి. చూసారా, రెస్పెక్ట్ రెస్పెక్ట్ లేకుండా అంటే ఏకవచనం బహువచనం, సింగులర్ ప్లూరల్. పింజర్ సే తోతాకో నికాలో. పింజర్ పంజరం, పింజర్ అంటే పంజరం. పింజర్ సే తోతాకో నికాలో, పంజరం నుంచి చిలకను తీసేయి, పంపించేయి, వదిలిపెట్టు. నికాలో అంటే వదిలిపెట్టు, తీసేయి అని చెప్పని. సీడియా ఆప్కా ఘర్కి అందరీ హై. సీడియా, సీడియా అంటే ఏంటి? మెట్లు. సీడియా అంటే మెట్లు. ఒక మెట్ని సీడీ అని చెప్పంటాం. సీడియా ఆప్కా ఘర్కి అందరీ హై అని చెప్పన్నాం. మెట్లు మీ ఇంటి లోపలే ఉన్నాయి, మెట్లు మీ ఇంటి లోపలే ఉన్నాయి. సీడీసే చడో. ఇక్కడ సీడీ అంటే నిచ్చెన, నిచ్చెనతో ఎక్కు, నిచ్చెన మీద ఎక్కు. సీడీసే చడో, నిచ్చెన ఎక్కు. తాళా డాల్కే ఆయియే, తాళం వేసి రండి. తాళా డాల్కే ఆవ్, తాళం వేసిరా, ఆవ్ తాళం వేసిరా. తాళం డాల్కే ఆయియే, తాళం వేసి రండి.